గత ప్రభుత్వ వైఫల్యం వల్లే రైల్వేస్లో రాష్ట్రం వెనుకబడిందని తెలుగుదేశం ఎంపీలు విమర్శించారు. రైల్వే ప్రాజెక్టులకు భూమి కేటాయించకపోవడంతో సమస్యలు తిష్టవేశాయన్నారు. దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్తో సమావేశమై రాష్ట్రంలోని రైల్వే పెండింగ్ ప్రాజెక్టులపై సమావేశంలో చర్చించారు. ఆర్ఓబీలు, రైల్వే అండర్ బ్రిడ్జిల పూర్తి సానుకూలంగా ఉన్నారని తెలిపారు. రైల్వే అభివృద్ధిలో AP దూసుకెళ్లేలా కృషి చేస్తామని ఎంపీలు వెల్లడించారు.
నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ని ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు సార్ గారు వికసిత్ ఆంధ్రప్రదేశ్ అనే సంకల్పంతో రాష్ట్రాన్ని పురోభివృద్ధి చేయాలని చెప్పేసి భీష్మించుకున్నారు. అందులో భాగంగా ఈ సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ భాగంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. రైల్వేస్ పరంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని పురోగమనంలో చేయాలని చెప్పేసి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎంపీలందరం ముక్తకంఠంతో ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం కొత్త రైల్వే లైన్లు అయితేనేమి, కొత్తగా రైళ్లు కావాల్సినవి ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో ఏవి కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఎంపీలు వారి వారి యొక్క పార్లమెంట్ స్థానంలో పరిస్థితులను బట్టి చెప్పారు. కొత్త రైల్వే లైన్లు రావాలా, కొత్త ట్రైన్స్ అలాట్ కావాలని చెప్పేసి మెయిన్ సంకల్పం. అంతేగాక రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు అయితేనేమి, ఆర్యూబీలు అయితేనేమి, అండర్ పాస్లు అయితేనేమి, ఇవన్నీ ఎక్కడికక్కడ, ఎందుకంటే జనాభా పెరిగిపోతూ ఉంది కాబట్టి అందుకు అనుగుణంగా ఈ రైల్వేలు అండర్ పాస్లు చేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగినది. అందుకు వారు సమ్మతించారు. నా కర్నూలు పార్లమెంట్ పరిధిలో నేను అడిగాను, ఏమంటే ఈ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అని మా మిడ్ లైఫ్ ఫ్యాక్టరీ ఉంది మాకు కర్నూలులో, నాలుగు వందల అరవై కోట్ల ప్రాజెక్టు, అది సంపూర్ణంగా క్లియర్ చేయాలని చెప్పేసి మేము చెప్పుకోవడం జరిగినది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మా కర్నూలు జిల్లాలో కొత్త లైన్లన్నీ అడిగాము. రాష్ట్రం మొత్తం మీద రైల్వేల పరంగా అభివృద్ధి దిశలో సాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా రాష్ట్రం రైల్వే పరంగా దూసుకుపోతుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రైల్వే అధికారులు ఒకటే చెప్పారు, గత ప్రభుత్వంలో మేము ఎన్నో ప్రపోజల్స్ పెట్టాం, ఒక్క ప్రపోజల్ కూడా భూమి సేకరణ అనేది అడ్డంకిగా మారింది. ఎక్కడా కూడా ఆర్ఓబీలకు కానీ, రైల్వే అండర్ బ్రిడ్జ్లు కానీ, రైల్వే జోన్కు కానీ గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఎన్ని పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి గత ఐదు సంవత్సరాల నుంచి. కాబట్టి ఇప్పుడు మీరు చిత్తశుద్ధితో మనం అందరం కలిసి పనిచేసి ఎక్కడెక్కడైతే ఆర్ఓబీలు అవసరం ఉన్నాయో, ఎక్కడైతే రైల్వే అండర్ బ్రిడ్జ్లు అవసరం ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేయటం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రానికి రావాల్సిన కొత్త ట్రైన్లు, వందే భారత్ ఎక్స్ప్రెస్లు ఇవాళ మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇండియన్ రైల్వేస్ ఇవాళ దూసుకుపోతున్నాయి. దాంట్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి మనకి కావాల్సిన ట్రైన్లు అవన్నీ కూడా కోరటం జరిగింది. వారు తగిన రీతిలో స్పందించి వెంటనే రైల్వే బోర్డుకి ఇంటిమేట్ చేసి అవి వచ్చే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. వరద బాధితుల సమయంలో ఎన్నో నిద్రలేని రాత్రులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో గడిపారు. దానికి ముఖ్యంగా విజయవాడ డ్రైనేజ్ సమస్య. ఈ డ్రైనేజ్ సమస్య ఇండియన్ రైల్వేస్తో ముడిపడి ఉంది. మనం చూస్తే Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న నాలుగు మెయిన్ రైళ్లు కూడా ఇవాళ రైల్వేతో ముడిపడి ఉన్న సమస్య. కాబట్టి రైల్వే అధికారులు, రెవెన్యూ అధికారులు, Vijayawada నగరపాలక సంస్థ అధికారులు అందరూ కలిపి ఒక కమిటీ వేసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయాల్సిందిగా మేము గత వారం బ్యాక్ కూర్చున్నాం. అదే విషయాన్ని జీఎం గారి దృష్టికి తీసుకొస్తే తప్పకుండా జాయింట్ కమిటీ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. Vijayawadaకి శాశ్వత పరిష్కారమైన డ్రైనేజీని డ్రైనేజ్ సమస్యను తీరే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. అంతేకాకుండా Vijayawada నగరపాలక సంస్థకి, రైల్వేస్కి ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి కూడా పరిష్కరిస్తామన్నారు. గత ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసుంటే ఈ Vijayawada నగరానికి వచ్చిన వరద కూడా వచ్చిండేది కాదు. అప్పుడే గనక అధికారులను హెచ్చరించే డ్రైన్ల క్లీనింగ్ కానీ ఇటువంటి ఎన్నో అన్నింటినీ పెట్టుంటే కనుక ఇవి ఉండేది కాదు. గత ప్రభుత్వం వల్ల జరిగిన ఇబ్బందుల్లోనే మన రాష్ట్రం రైల్వేస్లో వెనకబడి ఉన్నది. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో రైల్వేస్లో ఏమేమి కావాలో దగ్గరుండి మేమందరం పోరాడతాం. అందులో అదృష్టం మన కమిటీలో కూడా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వ్యక్తే వచ్చారు కాబట్టి వారి సహాయం కూడా తీసుకుని మేమందరం తప్పకుండా ఇక్కడ కావాల్సిన అన్ని సమస్యలకి పరిష్కారం కుదిరే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటాం. అమరావతి లైన్కి సంబంధించింది కూడా వచ్చింది, తప్పకుండా దానికి ప్రపోజల్స్ అన్ని రెడీ అయినాయి. త్వరలో అమరావతి ప్రాంత మన నగర మన రాజధాని నగరమైన అమరావతికి రైల్వే లైన్ రాబోతుంది. Thank you.